నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. భూములు, ఆస్తులు, విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. నిర్ణయాత్మకంగా ఉండండి. ఖర్చులు బాగా అధికంగా అవుతాయి. ఆచితూచి వ్యవహరించండి. అనుకున్న పనులు మీ నైపుణ్యంతో, తెలివితేటలతో పూర్తి చేస్తారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోండి. ఎవరి మీద ఆధారపడవద్దు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే పరిష్కారం లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. మీరు తీసుకునే నిర్ణయాల వలన ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీరు బాధ్యతగా ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. కొన్ని పనుల్లో మీరే కీలక పాత్ర పోషించండి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ల కొరకు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు మంచి సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. కొత్త వాహనాలు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.